హాయ్ బంగారం. సో నిన్న ఆలంపూర్లో ఉన్న నవబ్రహ్మేశ్వర స్వామి ఆలయాల గురించి వివరంగా చూపించాను కదా. అక్కడ నుండి లంచ్కి కర్నూలులో ఉన్న ఈ మౌర్య రెస్టారెంట్కి వచ్చామండి. అక్కడ మేము ఏమేం తిన్నామో సరదాగా మీకు చూపిస్తాను, పదండి. ఇది చూడండి, బాహుబలి సెట్టింగ్లా ఉంది కదా. కర్నూలులో ఉన్న మౌర్య రెస్టారెంట్ అండి. ఆ పేరులోనే రాజసం ఉంది కదా. కర్నూలు అంటేనే రాయలసీమకి హృదయం లాంటిది. ఇక్కడ రాగి సంకటి, కోడి పులుసు ఫేమస్ అటండి. తినలేదులేండి. కర్నూలు ఆంధ్ర రాష్ట్రానికి మొదటి రాజధాని అండి. మా చిన్నప్పుడు మా నాన్నగారు ఇక్కడ జాబ్ చేసేవారు. నెలకో 15 రోజులకో ఇంటికి వచ్చేటప్పుడు ఇక్కడ నుండి పుల్లారెడ్డి స్వీట్స్ తీసుకువచ్చేవారండి. మాకు ఎంతో సంబరంగా ఉండేదండి ఆ స్వీట్స్ చూస్తుంటే. అవి చూస్తుంటేనే నోరు ఊరిపోయేదండి. అంత టేస్టీగా ఉండేవి. తర్వాత చూడటానికి కూడా చాలా అందంగా ఉండేవండి, రకరకాల రంగులతో. ఇప్పుడంటే రకరకాల స్వీట్స్ వచ్చేసాయి, కానీ మా చిన్నప్పుడు స్వీట్లు అంటే బూర్లు, పులిహార, గారెలు, పరమన్నం ఇవేనండి. దాచుకుని దాచుకుని తినేవాళ్ళమండి. మా ఫ్రెండ్స్కి గొప్పగా చూపించేవాళ్ళము. కానీ ఈ మధ్య అంకుల్ గారి క్లయింట్ ఒకరు కర్నూలు నుండి పుల్లారెడ్డి స్వీట్స్ తీసుకొని వచ్చారండి. కానీ నాకైతే మాత్రం అంత టేస్ట్ అనిపించలేదండి. అప్పటి నాణ్యత లేదు అనిపించింది. మాకు మంచి టేస్టీ ఫుడ్ తినిపించాలని శిరీష ఈ ట్రిప్పులో మంచి మంచి రెస్టారెంట్స్కి తీసుకువెళ్ళిందండి. ఉదయమేమో కంచి రెస్టారెంట్కి వెళ్ళాం కదా, మీకు వీడియో కూడా పెట్టాను. అందులో పెసరట్టు అయితే కేక్ అనుకోండి. లంచ్కి ఏమో మౌర్య ఇన్ రెస్టారెంట్ అండి. ఇది రెస్టారెంట్లా ఉందండి, ఏమైనా ఒక రాజుగారి కోటలా ఉంది కదా. లోపల యాంబియన్స్ చూడండి ఎలా అదిరిపోయిందో. మేము ఆలంపూర్ నుండి ఇక్కడికి వచ్చేటప్పటికి సాయంత్రం 4 దాటేసిందండి. ఫుడ్ ఉంటుందో ఉండదో అనుకునే వచ్చామండి. చూద్దాం పదండి ఏమున్నాయో. నేను వీడియోలు తీస్తూ కుస్తీ పడుతుంటే మా చిన్నవాడు చూడండి ఎలా చూస్తున్నాడో, ఎందుకో మా అమ్మకు ఈ బాధలు అని. మరి యూట్యూబర్కి తప్పవండి ఈ కష్టాలు, చుట్టూ ఉన్నవారికి కూడా తప్పదండి వెయిటింగ్. మరి సాయంత్రం 4 దాటిపోయింది కదా, ఇంకా ఫుడ్ ఉండదేమోనని వాళ్ళ టెన్షన్ అండి. అది కాక ఆలంపూర్ లోపల టెంపుల్లో మొత్తం తిరిగేసాం కదండి, బాగా అలసిపోయాము, ఆకలి కూడా బాగా వేస్తుంది. పదండి లోపలికి వెళ్దాము, ఇంకా లేట్ చేస్తే ఈ ముగ్గురు కలిసి నన్ను కొట్టేటట్లు ఉన్నారు. నేను లోపలికి వెళ్తుంటే చూడండి శిరీష డోర్ పడిపోకుండా ఎలా పట్టుకుందో. అలాంటి చిన్న చిన్న విషయాల్లోనే వాళ్ళ క్యారెక్టర్ మనకు అర్థమవుతుంది. వాళ్ళకు మన మీద ఎంత కన్సర్న్ ఉందో అది కూడా మనకు బాగా తెలుస్తుంది. చిన్నవాడికి మంచి ఫ్రెండ్స్ అండి, ఇప్పటి ఫ్రెండ్స్ కాదండి, చిన్నప్పటి నుండి ఎల్కేజీ నుంచి సాయి, శిరీష, నాగా, అనుష వీళ్ళందరూ కూడానండి ప్రాణం ఇచ్చే ఫ్రెండ్స్. చిన్నవాడు కూడా అలాగే ఉంటాడండి. నాకు కూడా ఆడపిల్లలంటే చాలా ఇష్టమండి. వాళ్ళకి క్లాసులు పీకకుండా, నీతి బోధలు చేయకుండా, జోకులేస్తూ చాలా ఫ్రెండ్లీగా ఉంటానండి. అందుకనే ఏమోనండి నాలో వాళ్ళ మమ్మీనే చూసుకుంటారు. సాయి అయితే నన్ను అమ్మ అనే పిలుస్తాడు. మేము లోపలికి వెళ్ళేటప్పటికి అంతా ఎత్తి పెట్టేస్తున్నారండి. పెద్దగా జనం లేరు. అక్కడి స్టాఫ్ వీలేంట్రా బాబు ఇప్పుడు వచ్చారు అన్నట్లు ముఖం పెట్టారండి. కానీ మాకు మాత్రం తప్పదు కదా, ఆకలి వేసేస్తుంది మరి.
పక్క టేబుల్ మీద ఎవరో సూప్ తాగుతుంటే నాకు కూడా తాగాలనిపించి టమాటా సూప్కి చెప్పమన్నానండి. పిల్లలేమో కార్న్ సూప్ తీసుకున్నారు. బాగా అలసిపోయాం కదా, వేడి వేడిగా సూప్ తాగుతుంటే నిజంగా అండి ప్రాణం లేచి వచ్చింది. నేను వేసుకున్నాను కదా బ్లూ కలర్ బ్యాంగిల్స్, అవేనండి శిరీష కొంది అమ్మవారి టెంపుల్ దగ్గర నా శారీకి మ్యాచింగ్ అని. అక్కడ టెంపుల్ దగ్గర ఉన్నాయండి షాపులు, భలేగా ఉన్నాయండి. ముఖ్యంగా గాజుల షాపులు అయితే స్టోన్ బ్యాంగిల్స్ అండి, ఎంత బాగున్నాయంటే నాకు తీయడానికి టైం సరిపోలేదండి. సాయంత్రం అయిపోతుంది కదా, మళ్ళీ ఫుడ్ దొరకదని గబగబా శిరీష వేసుకుంది చూడండి స్టోన్ బ్యాంగిల్స్. తనేమో అవి తీసుకుంది, నాకేమో ఇవి కొందనమాట. ఆ స్టోన్ బ్యాంగిల్స్ కూడా చాలా బాగున్నాయండి, ఒకటి వేసుకున్నా కూడా బాగుంటుంది. వేడివేడిగా సూప్ తాగేశాక క్రిస్పీ కార్న్ మంచూరియా ఆర్డర్ చేశామండి. క్రిస్పీ కార్న్ అయితే చాలా చాలా బాగుంది, మంచూరియా కూడా మెత్తగా చాలా బాగుందండి. నాకు కడుపు నిండిపోయిందండి. కానీ పిల్లలు లస్సీ కూడా ఆర్డర్ పెట్టారు. అంకులేమో నేను లస్సీ తాగను అన్నారని మూడే ఆర్డర్ పెట్టాడండి.
అక్కడ నాన్నగారు కమాన్ 50-50.
అదేదో సినిమాలో శర్వానంద్ అంటాడు చూడండి, ఇంత ప్రేమ ఏంట్రా బాబు నా మీద అన్నట్టుంది చూడండి ఇక్కడ నా పరిస్థితి. నువ్వు తాగంటే నువ్వు తాగు అని. ఇంకా లస్సీ తాగేసరికి కడుపు ఫుల్ అయిపోయిందండి. బాగా అలసిపోయామేమో, నడవలేక నడవలేక బయటికి వచ్చామండి. ఉదయం 3:30కి లేచి రెడీ అయ్యి 5 గంటలకి హైదరాబాద్లో స్టార్ట్ అయితే కర్నూలు వచ్చేసరికి 9:30 అయ్యిందండి. అప్పుడు కట్టుకున్న చీర చూడండి ఎలా నలిగిపోయిందో, పీక్కుపోయినట్టు అయిపోయామండి అందరము కూడా. కానీ దీని తర్వాత ఉందండి స్టోరీ, ఒక హారర్ స్టోరీ అనుకోండి. ఇప్పుడు తలుచుకుంటే నవ్వు వస్తుంది కానండి, అప్పుడైతే మాత్రం అదేదో తెలుగు సామెత ఉంటుంది చూడండి, అలా అయిందండి నా పరిస్థితి. చివర్లో ఒక ఫోటో పెట్టాను చూడండి, అప్పుడు జరిగిందండి అలా. మేము చేసిన ఘనకార్యం నెక్స్ట్ వీడియోలో మీకు వివరంగా చూపిస్తాను, చెప్తాను. నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి బంగారామ్స్. బాయ్ బంగారామ్స్.